అందరికీ నమస్కారం. నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు, మాజీ మంత్రి ధర్మపురి నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాజకీయాల్లో వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఈ విధంగా అభియోగాలు చేయడం, తర్వాత చులకనగా మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా 18 మాసాలు అవుతుంది కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి, ఇప్పటి వరకు కూడా తట్టెడు మట్టి తీసినటువంటి పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ పోలేదు. రాష్ట్రంలో కానీ తర్వాత ధర్మపురి నియోజకవర్గంలో కానీ స్విచ్ ఆఫ్ చేసినట్టు ఎక్కడి అభివృద్ధి కార్యక్రమం అక్కడ ఆగిపోయింది. ఏదన్నా నడిస్తే అరకొర పనులు ఎన్ఆర్ఈజిఎస్కు సంబంధించినవి తప్ప వేరే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగడం లేదు. ముఖ్యంగా నిన్న కొప్పుల ఈశ్వర్ గారి గురించి మాట్లాడుతూ అసలు నువ్వు ఏం పని చేయాలి అన్నటువంటి మాట ఇవాళ లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. 2009లో ఇది ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పడి కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా రావడం, 14లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, 14 తర్వాత 60 సంవత్సరాల నుంచి కానటువంటి పనులన్నీ కూడా కావడం అనేది కళ్ళ ముంగట కనిపిస్తూ ఉంది. ఇవాళ ధర్మపురి ఒక కుగ్రామంలాగా అంతకుముందు ఉంటుండే. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. ఏ పని చేద్దామన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో అసలు ఎటువంటి నిబంధనలు కూడా ఒప్పుకోకపోతుండే. ఇవాళ ఈ ఊరికి సంబంధించి చింతామణి చెరువు ఒక మురికి కూపన్లాగా ఉంటుండే, తమలకుంట అనేది ఒక మురికి కూపన్లాగా ఉంటుండే. ఇవాళ ఏ పని చేద్దామన్నా గతంలో కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ డబ్బులతోటి ఒక ట్రాక్టర్ కొనుక్కుంటాము, మాకు ఇబ్బంది అవుతున్నది చెత్త తీయడానికి అన్నా కానీ అప్పుడు ఆ సర్కారు పర్మిషన్ ఇవ్వలే. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధర్మపురి గ్రామాన్ని మున్సిపల్ చేసుకున్నాం, ఒక జేసీబీ కొనుక్కున్నాం, తర్వాత ట్రాక్టర్లు, ట్యాంకర్లు, ఇవాళ అనేక రకాలైనటువంటి వసతులు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ నియోజకవర్గానికి సంబంధించి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కొప్పుల ఈశ్వర్ గారిది, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ ధర్మపురిలో గతంలో ఎన్నడూ రానటువంటి నీళ్లు రావడం జరిగింది. తర్వాత మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా పెట్టడం, అంతేకాకుండా అడిషనల్ సోర్స్ కొరకు మీరు ఎప్పుడో కమిషన్ల కొరకు కాంగ్రెస్ గవర్నమెంట్ బోల్ చెరువు దగ్గర పెట్టినటువంటి ఒక సంపు, తర్వాత ఆ మోటార్లు కూడా ఎవడో ఎత్తుకపోయిండు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో. దాని అంతటినీ కూడా 2 కోట్ల రూపాయలతోటి పునరుద్ధరించి ఇవాళ ధర్మపురిలో రోజు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది BRS government. ఇవాళ ఈ సంవత్సరం నరగా మీరు చేసినటువంటి ఒక పని చెప్పండి. ఇంకా అధ్వానం ఏంటంటే ఆ చేసే అరకొర పనులు మీ కార్యకర్తల భవిష్యత్తు కొరకో లేకపోతే ఇంకో దాని కొరకో కానీ 4 ఇండ్లు ఉన్నది కూడా ఎక్కడన్నా రోడేసుడు. ఇవాళ చూస్తూ ఉంటే ఊరు మధ్యలో వేల మంది ఉన్న దగ్గరనేమో ఎటువంటి పనులు నడస్తలేవు. ఊరవతల 4 ఇండ్లు 3 ఇండ్లు ఉన్న దగ్గరనేమో ఇవాళ మేము రోడ్లు వేస్తామని చెప్పి కంకర అక్కడ, ఇసుక ఇంత, అక్కడింత ఇక్కడింత వారబోస్తూ ఉన్నారు. ఇవాళ లాస్ట్ మా ప్రభుత్వం దిగిపోయే ముందు ఇగో మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ వీళ్ళంతా కూడా ఆ రోజు పంపినటువంటి ప్రపోజలే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయంటే, వాటర్కి నిధులు వస్తున్నాయంటే మేము పంపినటువంటి ప్రపోజలే ఈరోజు దాదాపు 18 కోట్ల రూపాయలు ఇవాళ ఆ పనులనే టెండర్లు పిలుచుకొని ఇవాళ మళ్ళీ ఆ పనులు మీరు చూపించుకుంటూ ఉన్నారు. ఈ మొత్తం ప్లాన్ కూడా బోల్చెరువు దగ్గర నుంచి ధర్మపురి దానిక మరొక పైప్ లైను, తర్వాత ఇక్కడ మార్కెట్లో ఓ ట్యాంక్ కట్టేది, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే వాటిలో మేము పెట్టినటువంటి ప్రపోజలే ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ మీకు ఒక అవకాశం వచ్చింది, సర్కారు మీదే ఉంది, మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయరు, ఎవరొద్దంటున్నారు? ఇవాళ ధర్మపురి ఎటు పక్క చూసినా కానీ నాలుగు దిక్కులో కూడా రోడ్లు కంప్లీట్ చేసినాం. ఇవాళ అంతకుముందు ఏంటంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పోరాకపోతుండే. ఇవాళ కష్టపడి ప్రజలందరినీ మెప్పించి ఉన్నటువంటి కొంత ఇబ్బంది అయింది, పర్సనల్గా కూడా మాకు లీడర్లకు ఇబ్బంది అయింది, కొంత రోడ్డు వెడల్పులలో అక్కడిక్కడ ఇబ్బంది అయింది. అయినా కానీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇవాళ కొంత కార్యక్రమాలు చేసుకోగలిగాం. అప్పుడు కూడా దేవస్థానానికి సంబంధించి ఆ ల్యాండ్ ఎక్వేషన్ అయినా కానివ్వండి, తర్వాత రోడ్డు వెడల్పులో కానివ్వండి, అప్పుడు కూడా మీకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరే అడ్డుపుల్లలేసారు, కోర్టుకు పోయింది కూడా మీరే. ఇప్పుడు అందరికీ తెలుసు, ధర్మపురిలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఇవాళ స్టేలు తెచ్చింది ఎవరో కూడా తెలుసు. కాబట్టి అప్పుడేమో అభివృద్ధిని అడ్డుకున్నారు, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది చేయరు మేమని అంటున్నామా? సంవత్సరం నరగా మాకు సంబంధించిన BRS పార్టీ నాయకులు ఎవరము కూడా ఏమంటలేము, మీరు ఎంత చేస్తారో అభివృద్ధి చేయరు. కానీ అసలు ఏం చేయలే కొప్పుల ఈశ్వర్ గారంటే ఇప్పుడు అక్కపల్లి చెరువు ఎవరు చేశారు, చింతామణి చెరువు ఎవరు చేశారు, తమలకుంట ఎవరు చేశారు, ధర్మపూర్లో 2 కోట్లతో మార్కెట్ ఎవరు కట్టిరు, ఇవాళ ఈ రోడ్డు వెడల్పు ఎవరు చేశారు, లైట్లు ఎవరు పెట్టిరు? అసలు మేము చెయ్యని కార్యక్రమం ఏంది? ధర్మపూర్లో కానటువంటి అభివృద్ధి ఏంది? కాబట్టి మేము చేసినాం, మేము ఒక మూరెడు పని చేస్తే మీకు చేతనైతే జానెడు పనైనా చేయరు, ఏ పని చేతనైతే లేదు మీకు.
ఉల్టా ఉల్టా అనుడు అనేది ఏదైతే ఉందో మీరు చేసేదల్లా ఒకటే. 18 మాసాలుగా మేము అబ్జర్వ్ చేసేది కాంగ్రెస్ పార్టీ ఘనత ఏంటంటే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకునుడు, ఏ కార్యక్రమాలు చేసుడు, చిన్న లీడర్ మొదలుకొని పెద్ద లీడర్ దానిక పోలీస్ స్టేషన్లలో పోవుడు, పోలీసు వాళ్ళతోటి వాళ్ళను వీళ్ళని అందరినీ కూడా అది చేసుడు, ఎవడన్నా ఫేస్బుక్లో చిన్నగా పోస్ట్ పెడితే ఎస్ఐ ఫోన్ చేసుడు, లేకపోతే ఇంకోటి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే కానిస్టేబుల్ ఇంటికి పంపుడు, ఇవి ఆ కార్యక్రమాలు చేసేది మీరు. ఇంతకు మించి మీరు చేసేటువంటి ఏ కార్యక్రమం కూడా లేదు. ఇవాళ అధ్వానమైనటువంటి పరిస్థితి. ఇవాళ మీరు ఏమన్నారండి లక్ష్మణ్ కుమార్ గారు, మీరు దేవస్థానం ముంగట మీరు చెప్తారు కదా, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముంగట మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిర్రు, 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి రాసిచ్చిర్రు, 4000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి రాసిచ్చిర్రు, అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి రాసిచ్చిర్రు. మీ 6 గ్యారంటీలు ఎటుపోయినాయండి? 6 గ్యారంటీలు మీరు వాటి మీద ఫైట్ చేయండి. ఏదున్నా ఇక్కడ కొప్పులేశ్వర్ గారి తిట్టుడు, లేకపోతే టీఆర్ఎస్లను పోలీసులను పెట్టి బెదిరించుడు, లేకపోతే ఇంకోటి చేసుడు, గివ్ ఆ కార్యక్రమాలు. కాబట్టి ఇప్పటికైనా మేము ఏం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే గతంలో చేసినటువంటి పనులకు ఇవాళ మీరు అదనంగా పనులు చేయరు, ఇంకా ఫెసిలిటీస్ తెప్పిరి. ఇవాళ మీరు అన్నారు ఎస్ రెవెన్యూ డివిజన్ అన్నారు, తేన్రి, ఎవరు వద్దంటారు, మేమే స్వాగతిస్తాము. ఇవాళ మీరు బస్ డిపో అన్నారు, తేన్రి. మీరు పర్సనల్గా చాలా హామీలు ఇచ్చారు. ఇవాళ 2009 నుంచి మీరు ఇక్కడే ఉన్నారు, చాలా రకాలైనటువంటి హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా నెరవేర్చుర్రి. ఇవాళ నైట్ కాలేజ్ గురించి కూడా ఇంత మా రామన్న గారు గుర్తు చేశారు. నైట్ కాలేజ్ గురించి ఎప్పుడు తరలిపోయిందండి? నైట్ కాలేజ్ ఏ ఒక్కనాడు కూడా తరలిపోలే. ఈ ప్రిన్సిపాల్ను, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ను స్టూడెంట్స్ లేరని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎస్ఆర్ఆర్ కాలేజ్ కరీంనగర్కి ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడున్నటువంటి మంత్రి గారు స్వయంగా అప్పుడున్నటువంటి నవీన్ మిట్టల్ దగ్గరికి కూర్చొని ముగ్గురుండని నలుగురుండని ధర్మపురం నుంచి తరలిపోవడానికి లేదు అని చెప్పి తిరిగి ఆ ప్రిన్సిపాల్ను మళ్ళీ ఇక్కడికి పంపించింది నిజం కాదా? నలుగురు పిల్లలతోటి కూడా నలిపినామండి. అప్పుడు గవర్నమెంట్ నుంచే జీతాలు వచ్చినాయి, ఇంకా దేవస్థానాల నుంచి కాదు. నలుగురు పిల్లలున్నా ఐదుగురు పిల్లలున్నా కానీ నడపగలిగినాం అప్పుడు. కాబట్టి మేము అనేది ఏంటంటే మీరు చేసేంత అభివృద్ధి చేయరు. మేము దేనికి కూడా వ్యతిరేకం కాదు. మీరు చేసే ఏ ఒక్క పనిని కూడా మేము అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తలేము. గతంలో మీకు మీకు మీ నాయకులందరూ కూడా అడ్డుపడ్డారు అభివృద్ధికి, కానీ మేము ఎవరం కూడా అడ్డుపడడానికి లేదు. మీరు ఎంత అభివృద్ధి చేస్తారో అభివృద్ధి చేయరు. కానీ కొప్పులేశ్వర్ గారు ఏం చేయలేదంటే మరి చేసిందంత ఊరు. 2014లో BRS గవర్నమెంట్ వచ్చింది, మొన్నటి దానిక కూడా సంవత్సరంన్నర కింది దానిక కూడా ఇవాళ ఎక్కడ చూసినా కానీ నీళ్లు తెచ్చుకోగలిగినాం. ఇవాళ రోళ్ళవాగు 100 కోట్ల రూపాయలతోటి మేము చేసుకోగలిగినాం. ఇవాళ ఇంకా కొంత పని మీరు చేయాల్సింది ఏంటంటే కేవలం గేట్లు ఫిట్ చేస్తే అయిపోతుంది. మీరు ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొని గేట్లు అంటే ఏనుగు ఈగింది, తోక చిక్కింది, ఆ తోకను కూడా తీయరాకపోతే మీకెందుకు ఇది?
కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఇక్కడ ల్యాండ్ లేదు, అక్కడ అశోక్ పట్వారి గారిని అడిగి అక్కడ ఒక పెద్ద బావి తవ్వి పెట్టినాము అక్కపల్లికి సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్కి. జస్ట్ అక్కడ నుంచి పైప్ లైన్ వేసుడే. కాబట్టి శ్మశాన వాటిక కానీ ఊర్లో అంటే ప్రతి ఒక్కటి కూడా ఈ ధర్మపురి గ్రామస్తులకు ఎన్ని అవసరమో అన్ని అవసరాలు తీర్చగలిగినాం. ఇలా మీరు అంటారు కేసీఆర్ గారు విమర్శిస్తారు, కేటీఆర్ గారు విమర్శిస్తారు. ఇవాళ ఇంత అద్భుతంగా నిన్న మాట్లాడుతున్నారు కదా మీరు. ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టించింది కూడా కేసీఆర్ గారే. 119 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు ఆఫీస్ ఉండాలని చెప్పి కేసీఆర్ గారే కట్టించారు. ఇవాళ మీరు రోజు తిరిగేటువంటి కలెక్టరేటు కేసీఆర్ గారే కట్టించారు. ఇవాళ మీరు ఎటు చూసినా ఈ తెలంగాణ మారుమూల ఎక్కడికి పోయినా కేసీఆర్ గారు ఆనవాళ్ళే కనిపిస్తాయి మీకు. కాబట్టి ఉన్న ఇంకా 3.5 సంవత్సరాలే కాంగ్రెస్ సర్కారు ఉండేది. కాబట్టి ఎంత అభివృద్ధి చేస్తారో అంత చెయ్యరు. మేము ఇట కాదంటున్నామా? మా వారు ఎవరన్నా కనీసం ఎక్కడ కూడా BRS పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఏమంటలేరు. ఇప్పుడు ఇంకా మీ కార్యకర్తలు, తర్వాత పోలీసులు, పోలీస్ హరాస్మెంట్లు ఇవన్నిటి కూడా తట్టుకొని ఉంటున్నాము. ఇవాళ అన్ని రకాల ఇబ్బందులు, ఒక్క రకమైనటువంటి ఇబ్బందులు కాదు. ఇవాళ ఎన్ని రకాల ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనో అన్ని రకాలుగా మీ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. అయినా కానీ ఓపిక పడుతున్నాము, చూసుకుంటున్నాము, కోర్టులకు పోతున్నాము, కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే కొత్త ఆలోచనలతో చేయరి. ఏమైందండి బస్ డిపో? చెప్పండి, బస్ డిపో ఏమైంది? బస్ డిపో ధర్మపూర్లో రెవెన్యూ డివిజన్ ఏమైంది? మీరు 4 ఎలక్షన్లుగా హామీలు ఇస్తారు కదా, ఏమైంది? తీసుకురారి తొందర, మేమే స్వాగతిస్తాం. ఇలా మేము కోర్టు తేగలిగినాం ధర్మపురికి ఒక కొత్త ఫెసిలిటీ. మీరు ఎస్టీఓ ఆఫీస్ అన్నారు, తీసుకురండి. అలా అగ్రికల్చర్ కాలేజ్ నిన్నగాక మొన్న మనకు ఇక్కడ వెలుగటూరులో ఉన్నటువంటి కాలేజ్, వెలుగటూరులో బిల్డింగ్ లేక జగిత్యాలో నడిచినటువంటి కాలేజు ఇవాళ మానకొండూరు ఎట్లా పోతుందండి? కాబట్టి మీరు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టండి. ఇవాళ కొప్పుల ఈశ్వర్ గారు ఎంత చెయ్యాలనో అంత చేసిర్రు. ఇవాళ ఏ ఊరికైనా రాండి, మీరు కోరుకున్న ఊరు చెప్పండి, మేము సిద్ధం. మా BRS పార్టీ నాయకులందరూ కూడా సిద్ధం. మీరు ఏ ఊరు పేరు చెప్తారో నియోజకవర్గాల్లో చెప్పండి. అక్కడ కొప్పుల ఈశ్వర్ గారు గిట్ట పని చేయకపోతే, టీఆర్ఎస్ గవర్నమెంట్ గిట్ట అక్కడ పని చేయకపోతే, ఇక మేము మీరు అన్నారు కదా, మేమే రాజకీయాల నుంచి తప్పుకుంటాం. ఏ ఊరన్నా చూపించారు, ధర్మపురితో సహా 160 గ్రామాలల్లో ఇక BRS గవర్నమెంట్ 10 ఏళ్లలో ఈ ఊళ్ళే పనిచేయలేదు. ఆక్సాయిపల్లె నుంచి మొదలుకొని ఏ ఊరన్నా కానివ్వండి, పని చేయలేదంటే పోతాం. ఇలా మాతా శిశు హాస్పిటల్ 90% పనులు పూర్తయినాయి. పాపం డెలివరీలు అవుతారు కదా, మీరు కొంత చొరవ తీసుకుంటే. ఇవాళ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో 2 ఫ్లోర్లు కట్టి పెట్టినాము. కాబట్టి మీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మా దగ్గర అసలు ఒక్క రూపాయి లేదు, నన్ను కోసినా ఒక్క రూపాయి లేదు అని చెప్పి తను అక్కడి నుంచి చెప్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా విస్మయం చెందుతారు. మీరే చేతులు ఎత్తేసారు అభివృద్ధి లేదని చెప్పి, మళ్ళీ మీరే ఏం చేసిర్రు అని అడుగుతారు. కాబట్టి దయచేసి మీకున్నటువంటి ప్రజలు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా కూడా మీరు అవన్నీ చేయరి. మీకు ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా కూడా మేము సపోర్ట్ ఇస్తాం. ఇవాళ నియంతృత్వ పోకడలు ఎవరి అండి? రేవంత్ రెడ్డి నియంతృత్వ పోకడలు. ఇవాళ ఏమంటారండి? మొన్న ఇవాళ మీరే చెప్పుర్రి, వర్గీకరణ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు. ఎంతమందికి ఇచ్చారు మీరు మంత్రి పదవులు? ఎస్సీ వర్గీకరణలో ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు? ఇవాళ బీసీలకు 42% అన్నారు. పెద్ద గొప్పలు గొప్పలు పాలాభిషేకం చేయించుకున్నారు కదా. ఎంతమంది ఉన్నారండి మంత్రులు? బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు? మీరు వాటి మీద అడగండి. ఇవాళ ప్రజాస్వామ్యయుతం, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడు కాంగ్రెస్ పార్టీ నిరంకుశత్వమైనటువంటి పార్టీ. కాబట్టి మొదలు మీరు మీరు చక్కదిద్దుకోరి, మీరు అడగండి. మీరు విప్పుగా ఉన్నారు కదా, మీరు రేవంత్ రెడ్డి గారిని అడగండి. మరి ప్రజలు అడుగుతున్నారు, 42% బీసీలు ఉండాలి, మళ్ళీ ఎస్సీ వర్గీకరణలో ఒక్క దామోదర రాజనరసింహ గారు, భట్టి గారు ఇద్దరే మంత్రులు ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇంకొక మంత్రి ఖచ్చితంగా ఉండాలని చెప్పి అడుగుండ్రి, డిమాండ్ చేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి తప్పులకు రాష్ట్ర ప్రజలందరూ బలైతారు. ఇవాళ 50% మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకొక 50% మంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉంది. మీరు కాదా బాధ్యులు? ఇవాళ రైతు బంధు గతంలో ఖచ్చితంగా కూడా ప్రతి రైతుకు వస్తుండే. ఇవాళ మీరు రైతు భరోసా 10,000 15,000 చేస్తామన్నారు. ఇవాళ ఎక్కడైనా రైతు భరోసా ఏ రైతుకు వస్తుంది? ఎక్కడ పోయినా ఇబ్బందులే ఉన్నాయి. కాబట్టి ముందు మీ పార్టీ చక్కదిద్దుకొని తర్వాత మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి పెట్టండి. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులలో ఉన్నారు. మీ ఒక్క గ్యారంటీ, 6 గ్యారంటీలలో అర గ్యారంటీ కూడా అమలైతలేదు. ఉల్టా మీరు మమ్మల్ని అంటే, మళ్ళీ కొప్పుల ఈశ్వర్ గారిని అంటే ఇది ఏ రకంగా సమర్థించుకోవచ్చో మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి భవిష్యత్తులో మేమైతే మా BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలం కానీ నాయకులం కానీ వాస్తవంగా 20-25 ఏళ్ళకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం, చాలా రకాలుగా పదవులలో ఉన్నటువంటి వాళ్ళము, ప్రజల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేయనటువంటి వాళ్ళము, వీలైనంత ప్రజలకు సౌకర్యాలు కల్పించినటువంటి వాళ్ళము. కాబట్టి సేమ్ కొప్పుల ఈశ్వర్ గారు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక మేమే చెప్పినాము, ఇక్కడ అక్కపల్లి చెరువు అవసరం ఉంది, తర్వాత ధర్మపురి సంబంధించి కొంత రోడ్డు వెడల్పు అవసరం ఉన్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నేషనల్ హైవే ఇవాళ 10 కోట్ల రూపాయలతోటి, 10 కోట్లు ఓసారి, 6 కోట్లు ఓసారి. ఇప్పుడు మనం కూర్చున్న ప్లేస్ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దానిక సుమారు 16 కోట్ల రూపాయలు ఇవాళ సెంట్రల్ లైటింగ్ ఉన్న తర్వాత రోడ్డు అవన్నీ చేసుకోగలిగాం. కాబట్టి వాటిని కంటిన్యూ చేయండి. ఇవాళ రోళ్ళవాగు జస్ట్ మీరు ఒక 10 రోజులు దాని మీద దృష్టి పెడితే ఒక 25,000 ఎకరాలకు పూర్తి స్థాయిలో నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ అక్కపల్లి చెరువు కంప్లీట్ చేయండి, ధర్మపురికి కల్పతరు మీకు అన్నీ రెడీ పెట్టినాం, రెడీమేడ్గా రెడీ పెట్టినాం. కేవలం ఆ కాంట్రాక్టర్కు భయపడతారు, ఈ సర్కారుల పైసలు వస్తాయో రావో అని చెప్పి భయపడతారు. అప్పుడేమో నాయకులుగా ఎంబడిపడ్డారు కాంట్రాక్టర్లకు, మీరు చేయండి, పని చేయండి, పైసలు ఇప్పిస్తాం, పని చేయండి, పైసలు ఇప్పిస్తామని చెప్పి. ఇవాళ ఏంది పరిస్థితి?
కాబట్టి ఇబ్బందులన్నీ పోవాలి ఇక్కడ ఉన్నటువంటి. నిన్న చూసినాం గోదావరి పుష్కరాలు గతంలో ఇక్కడ బ్రహ్మాండంగా చేసినాం. నిన్న సరస్వతి పుష్కరాలకు పోతే అసలు పుష్కరాలు ఉన్నాయా అంటారు అక్కడికి పోయినటువంటి ప్రజలు. అట్లా ఉంది మీ సర్కారు. రేపు డెఫినెట్గా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిట్ట ఈ 2 సంవత్సరాలు ఇట్లే కంటిన్యూ ఉంటే నాకు తెలిసి ఒక్క రూపాయి నిధులు కూడా ధర్మపురికి రావు అని చెప్తాడు. కుల్లం కుల్లనారు, అసలు రూపాయి లేదు, మేము ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి. కాబట్టి ఉన్నంతలో ప్రజలకు మేము ఎన్ని సౌకర్యాలు కల్పించినామో మీరు వాటిని కంటిన్యూ చేయాల్సిందిగా చెప్తున్నాము. అర్జెంటుగా మాతా శిశు దవాఖానను ప్రారంభం చేసి ధర్మపురి వాసులకు మీరు ఇస్తే ఓ నెల 2 నెలల మొత్తం మిగతా పనులన్నీ గిట్ట చేస్తే కంప్లీట్ అవుతాయి. చాలామంది డెలివరీల కొరకు జగిత్యాలు అటు ఇటు వెళ్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అవుతుంది. మేమేమో తన్లాడి తన్లాడి పనులు చేసుకుంటూ పోయినాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితులేమో పనులన్నీ ఆగిపోయినాయి. కాబట్టి మిగతా 2 రోడ్లు కూడా, అటు తెనుగువాడది ఒకటి, తర్వాత ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పోయే రోడ్డు కూడా ఆగి ఉన్నాయి. వాటిని తర్వాత జైన మన ధర్మపురి మండలానికి సంబంధించి ప్రధానమైనటువంటి సమస్య ఒక 10 ఊర్లకు సంబంధించినటువంటి రోడ్డు 37 కోట్ల రూపాయలు అప్పుడు కొప్పుల ఈశ్వర్ గారు శాంక్షన్ చేయించారు. ఓ 10 నుంచి 20% పనులైనాయి. మీరు కొంత ఇనిషియేటివ్ తీసుకుంటే మొత్తం పని అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. సంవత్సరంన్నర అయింది, ఇంకా ఉన్నటువంటిది ఇంకా 3 సంవత్సరాలే. ఇక లాస్ట్ సంవత్సరం ఎట్లా ఎలక్షన్లో పోతుంది, ఇంకా 2.5 సంవత్సరాలే. కాబట్టి దయచేసి పనుల మీద దృష్టి పెట్టండి. ఈ ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ కావాలని చెప్పి మేము కూడా సంవత్సరంన్నర నుంచి ఏమీ కూడా ఎక్కడ ఎవరి గురించి కూడా ఏమీ మాట్లాడతలేము. మీరు ఎంత చేస్తారో చూస్తూ ఉన్నాం. కానీ ఉల్టా మీరే విమర్శించడం అనేది ఇవాళ కరెక్ట్ కాదు. ముఖ్యంగా మా కార్యకర్తల మీద ఏవైతే అరాంచ్మెంట్లు చేస్తున్నారో ఇంకా కూడా ఓపిక కొద్దీ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇక భౌతికమైన దాడులు తప్ప అన్ని రకాలైనటువంటి దాడులు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ చేస్తూ ఉన్నారు. అయినా ఓపికగా సహించుకుంటూ ఉన్నాము. కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. మంచి కార్యక్రమాలకు మేమందరం కూడా స్వాగతిస్తాం. మంచి కార్యక్రమాలు చేయండి. ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రతి ఊర్లో కూడా అసలు చెయ్యనటువంటి పని లేదు కొప్పుల ఈశ్వర్ గారు కానీ, తర్వాత BRS గవర్నమెంట్ కానీ. కాబట్టి వాటిని కంటిన్యూ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు పర్సనల్గా విమర్శించుడు, తర్వాత ఇట్లా తీసేసినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మేమైతే ఎవరిని కూడా విమర్శించేటువంటి పరిస్థితులు లేము. కాబట్టి దయచేసి రాజకీయ విమర్శల కన్నా కూడా అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని మీద మీరు డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి మా పార్టీ పరంగా మేము ఆశిస్తూ ఉన్నాం.